ఇక్కడ ఎవడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా. మా సైడ్ జోకర్ అంట.
ఇదొక్కటే కాదు, ఇలాంటివి చాలా కట్టారు అంటున్నారు మంత్రి లోకేష్.
ఇదే కాదు, ఇలా చాలా కట్టినట్టున్నారు అన్ని.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
నాయకుడు ప్రెస్ మీట్ చూసారా ఓడిపోయిన తర్వాత ఏమనిపించింది?
నాకు కూడా బాధగానే అనిపించింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నాకు కూడా బాధగానే అనిపించింది. ఆయన బాధే. మళ్ళీ బాత్రూమ్ లేకపోయి ఏడ్చినాడు, అది వేరే విషయం అనుకోండి. బాత్రూమ్ లేకపోయి ఏడ్చినాడు, అది వేరే విషయం అనుకోండి.
ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నారేం సార్?
చూడండి, మామూలు కాంబినేషన్ కాదంటే ఎవరిది ఈ లపాకి ఇది, ఈ ఆర్కే రోజా ఇది, ఈ ముసిలి ముసిలో. మేము 175కు 175 ఆంధ్రాలో గెలుస్తాం. 2 తమిళనాడు, కాట్పాడు ఒకటే, తిరువల్లూరు ఒకటే, ఒకటి అస్సాం.
ఇప్పుడు ఏం చెయ్యాలి?
కలిపితే 178 స్థానాలు మేము గెలవబోతా ఉన్నాము. వైజాగ్ లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద అంటే
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు. చెప్పేది తిని కదా, ఇంటే వినాలి కదా, బుర్ర ఉండాలి కదా.
వీడు నాకు అర్థం కాడు బాబోయ్.
మూడుగా తెగిపోయింది ఫ్లోటింగ్ బ్రిడ్జి. తెగిపోయినప్పటికీ అతికిచ్చి ఫ్లోటింగ్ బ్రిడ్జి మీదనే మా ఆయన ప్రమాణ స్వీకారం అయితే.
ఎవడు నా బెడ్ మీద పడుకున్నాడు? పక్క ముష్టోడయ్యింది. ఏయ్, ఎవడ్రా నువ్వు నా బెడ్ మీద పడుకున్నావు? లే.
నన్ను తంతావేంట్రా ముష్టి చెప్పనాయాలా?
అన్నా నువ్వా అన్నా? నీ పొజిషన్ నా పొజిషన్కి వచ్చింది నన్ను అన్నా.
అసలు తిక్క తిక్కగా మాట్లాడుతున్నాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, వింత వింతగా మాట్లాడుతున్నాడు అధ్యక్ష.
అటు చూడు.
పవన్ కళ్యాణ్, రెండు చెప్పులు చూపిస్తున్నా. నీకన్నా పెద్ద మగవాడిని అప్పుడు నేను. రెండు జాగ్రత్త, మక్కిలు ఇరిగిపోతాయి.
అటు చూడు బే.
సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తే ఎవరు నా చెప్పులు కొట్టేశారు, 2 చెప్పులు కొట్టేశారు.
2014లో టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు, 19లో పెట్టుకోలేదు, ఈసారి మళ్ళీ పెట్టుకున్నారు. అది పొత్తు ఎందుకు పెట్టుకున్నారు?
డబ్బులు ఇస్తారు.
మా అమ్మని తిట్టారు, మా నాన్నని తిట్టారు, మా అవ్వని తిట్టారు, మా కొడుకుని తిట్టాడు అని చెప్పి నా కూతురు మీద నా కొడుకు ఫోటో వాటిని వల్గర్గా చేసి.
అమ్మా సావిత్రి, వెళ్ళిపోయి బతికిపోయావు కానీ లేకపోతే నా చిట్టు చెల్లి గట్టి కాంపిటీషన్ ఇచ్చింది.
అటు చూడు.
డైరెక్ట్ గా ఎవరికి ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్ గా నాకే ఫోన్ చేసేయచ్చు. జగన్
అటు చూడు బే.
ఫోన్ వాడతారా వాడరా? చాలా మంది తెలుసుకోవాలనుకుంటున్నారు.
ఫోన్ లేదు.
ఫోన్ లేదు, నెంబర్ కూడా లేదా?
నా నెంబర్ నాకే తెలియదు, అసలు నా నెంబరే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబరే లేదు, ఫోను లేదు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.